Praise the lord. ఈరోజు వాక్యం: అంతటా నేను గోనెపట్ట కట్టుకొని ధూళి తలపై వేసుకుని ఉపవాసముండి ప్రార్థన విజ్ఞాపన చేయుటకై ప్రభునగు దేవుని ఎదుట నా మనస్సును నిబ్బరము చేసుకొంటిని. నేను నా దేవుడైన యెహోవా ఎదుట ప్రార్థన చేసి ఒప్పుకొన్నదేమనగా, ప్రభువా, మహత్యము కలిగిన భీకరుడగు దేవా, నీ ఆజ్ఞలను అనుసరించి నడుచుకుని వారి ఎడల నీ నిబంధనలను నీ కృపను జ్ఞాపకము చే చేయువాడా. మేమైతే నీ దాసులగు ప్రవక్తలు నీ నామమును బట్టి మా రాజులకు, మా అధిపతులకు, మా పితరులకు, యూదా దేశ జనులందరికీ చెప్పిన మాట ఆలకింప నీ ఆజ్ఞలను నీ విధులను అనుసరించినమని పాపులము దుష్టులనై చెడుతనమందు ప్రవర్తించుచు తిరుగుబాటు చేసిన వారము. ప్రభువా, నీవే నీతిమంతుడవు, మేమైతే సిగ్గుచేత ముఖ వికారముందిన వారము. దేవుడు పరిశుద్ధ వాక్యం దీవించిన వారుగాక. దానియేలు తొమ్మిదో అధ్యాయము మూడో వచనం నుంచి ఏడో వచనం వరకు. ఈ వాక్యం చూసిన ప్రతి బిడ్డను దేవుడు బహుగా దీవించి వారి జీవితంలో నూతనమైన అద్భుతమైన కార్యాలు చేయునుగాక. ఆమేన్.